Hi, welcome to Lahari cook book. ఈరోజు మీకు మేకకాళ్ళ పాయ చేసి చూపిస్తాను. ముందుగా ఒక ఫ్రై ప్యాన్ తీసుకుని ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, 5 లవంగాలు, 5 మిరియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులను ఒక 2 నిమిషాలు డ్రై రోస్ట్ చేయాలి. తర్వాత ఒక 2 ఇంచుల ఎండు కొబ్బరి ముక్కను ముక్కలుగా కట్ చేసుకుని ఇవి కూడా వేసేసి మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించాలి. వీటిని చల్లారాక మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ మసాలా పౌడర్ ఫ్లేవర్ పోకుండా ఒక మూత ఉన్న బాక్స్లో వేసి పెట్టుకోవాలి. ఇదే మిక్సీ జార్లో 2 ఉల్లిపాయలను పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను నాన్ వెజ్ వండిన ప్రతిసారి పల్లి ఆయిల్ యూస్ చేస్తాను. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో సరిపడా ఆయిల్, అంటే ఒక 5-6 స్పూన్లు ఉంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లి ముద్దను వేసేసి గెరటితో కలుపుతూ ఉల్లి ముద్దను ఆయిల్లో వేయించుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ జార్లోకి ఒక టమాటాను చిన్న ముక్కలా కట్ చేసుకుని వేయాలి. కొత్తిమీర కాడలను కూడా వేసి మిక్సీ పట్టి ఉంచుకోవాలి. ఈ పేస్ట్ను కూడా వేగుతున్న ఉల్లిపాయ పేస్ట్లో వేసేయాలి. ఈ రెండు పేస్ట్లు బాగా మిక్స్ అయ్యి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉండగా ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఇది వేగుతూ ఉండి ఆయిల్ కొంచెం పైకి వస్తూ ఉన్నప్పుడు ఒక 2 పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి పెట్టుకున్న 2 కరివేపాకు రెబ్బలను వేయాలి. తర్వాత ఒక చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు, అంటే ఒక స్పూన్ పడుతుంది. ఈ రెండు వేసేసి ఇవి కూడా బాగా కలిసేలా కలుపుకొని శుభ్రం చేసి పెట్టుకున్న 4 మేకకాళ్ళను ఈ వేగిన ఉల్లిపాయ పేస్ట్లో వేసేసి ఇవి మొత్తం కింద నుంచి పైకి కలిసేలాగా మొత్తం కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపాక ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న మసాలాను వేసేసుకుని బాగా కలిపేసేయాలి. మసాలా అంతా ఈ కాళ్ళకు పట్టేలాగా కలపాలి. ఒక 2 నిమిషాలు కుక్కర్ మూత పెట్టి, పూర్తిగా పెట్టకుండా జస్ట్ అలా పై పైన పెట్టి ఉడికించాలి. తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసి కారం ఒక స్పూనున్నర వేసేసి మొత్తం కలిసేలాగా మరొక 2 నిమిషాలు స్లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉంచాలి. ఇలా మూత పెట్టడం వలన ఉప్పు, కారం, మసాలాలన్నీ ఆ కాళ్ళకు కొంచెం పట్టుకుంటాయి. తర్వాత కొద్దిగా ఆయిల్ పైకి వచ్చింది అనుకున్నప్పుడు సరిపడా వాటర్, అంటే ఒక 3 గ్లాసుల వరకు పడతాయి. ఆ వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టే ముందు ఆ వాటర్లో ఉప్పు కారం సరిపోయే లేదో ఒకసారి చూసుకుని అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేసి ఒక 6 విజిల్స్ రప్పించాలి.
కుక్కర్లో వండే కూరను ఎప్పుడూ కూడా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించకూడదండి. స్లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఉడికించుకోవాలి. కుక్కర్లో ప్రెజర్ అంతా తగ్గిపోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి మీకు సరిపడా గ్రేవీ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడమే. నాకు ఇక్కడ ఇలా సరిపోతుంది. మేకకాళ్ళ పాయ రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేచన సుఖ్నో భవంతు. Thank you for watching.